అపరాజిత కేసులో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేరుగా నిందితుల నుంచి లంచం తీసుకుని ముడుపులకు పాల్పడి ఆ కేసును ముందుకు వెళ్లకుండా చూడాలని, నిందితులు రక్షించాలని, నిందితులకు శిక్ష పడకుండా చూడాలని చూస్తున్నారని జైభీం పార్టీకి చెందినటువంటి మాజీ జడ్జి జడ శ్రవణ్ కుమార్ గారు చేసిన ఆరోపణలపై తక్షణం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పందించాలి. ఇది రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రతిష్టకి, గౌరవానికి సంబంధించిన అంశం. అలా ముడుపులు తీసుకున్నారా లేదా పవన్ కళ్యాణ్ గారు? ఆ కేసును నాశనం చేయాలని చూస్తున్నారా లేదా పవన్ కళ్యాణ్ గారు? శ్రవణ్ కుమార్ గారి ఆరోపణలపై స్పందించాలి. లేదా అలాంటి తప్పు ఆయన చేయకపోయి ఉంటే, పవన్ కళ్యాణ్ గారు అలా ముడుపులు తీసుకోకపోయి ఉంటే, అలా నిరాధారంగా ఆరోపణలు చేసిన వారు అనుకుంటే శ్రవణ్ కుమార్ గారి పట్ల ఆ ఆరోపణలపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. రెండు చేయకుంటే, మౌనంగా ఉంటే పవన్ కళ్యాణ్ గారు నిందితుల నుంచి ముడుపులు తీసుకుని కేసును నాశనం చేయాలని చూస్తున్నారని, నిందితులను రక్షించాలని చూస్తున్నారని శ్రవణ్ కుమార్ చేసిన ఆరోపణలే నిజమవుతాయి. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లాను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లాను.